హాయ్ అందరికీ. ఈరోజు వీడియో బియ్యం పిండితో, బియ్యం పిండి అయినా కావచ్చు, బియ్యం రవ్వ అయినా కావచ్చు, దీంతో మనం గారెలు తర్వాత అప్పాలు చేసుకునే విధానం ఎలా చూద్దామండి. చాలా ఈజీగా పెద్ద హోటల్లో కూడా మొత్తం మినపప్పు వాడకుండా ఇలా బియ్యం పిండి బియ్యం రవ్వతో చేస్తారు. గ్యాస్ ఆన్ చేసిన తర్వాత ఒక కడాయిలో 2 కప్పు వాటర్ పోసి కొంచెం రుచికి సరిపోయిన ఉప్పేసి వేడయ్యాక ఇక్కడ ఒక కప్పు బియ్యం పిండి వేసుకుంటున్నాను. మీరు బియ్యం పిండి ప్లేస్లో బియ్యం రవ్వ ఉన్నా వేసుకోవచ్చు. దీన్ని బాగా వాటర్ ఇంకేసుకునేలాగా కలిపి మొత్తం దగ్గరికి అయ్యాక మనం ఇక్కడ గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇది ఎలా ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకోండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా వస్తుంది కదా. ఇప్పుడేమొచ్చి మనం గ్యాస్ ఆపేసుకుందాం. ఇదేమో చల్లగా అవ్వడానికి పక్కన పెట్టేసుకుందాం. దీన్ని చల్లగా ఇది చూసారా, ఒక గంట ముందు నేను ఒక కప్పు మినప్పప్పుని నానబెట్టుకున్నాను. 2 గంటలు నానాక చాలు, నానింది కాబట్టి మీరు ఇలా రాత్రికి కూడా నానబెట్టి ఉంచుకోవచ్చు. దీన్ని కొంచెం వాటర్ వేసి మనం మెత్తగా రుబ్బేసుకుందాం. ఎందుకంటే మొత్తం బియ్యం పిండితో గారెలన్నీ తయారవ్వవు కాబట్టి ఇలా చేసేసుకొని ఇది రుబ్బేసిన తర్వాత అది పూర్తి మిశ్రమం బియ్యం పిండిది ఏదైతే ఉందో అది మొత్తం చల్లగయ్యాక ఇది కూడా అందులో మనం మిక్స్ చేయాలి. చూడండి మొత్తం చల్లగా అయింది. అయితే కొన్ని వెజిటేబుల్ ఇక్కడ వేసుకోవచ్చు మీరు, క్యారెట్ అవి. నేను ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం తురుము వేస్తున్నాను. జీలకర్ర వేయండి, తర్వాత క్యారెట్ తురుము అది కలుపుకోవచ్చు. ఏ వెజిటేబుల్ మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. ఇక్కడ మనం బియ్యం పిండిలో కొంచెం ఉప్పు వేసాం కదా, ఇది మినపప్పు మిశ్రమం రిబ్బింది కలిపి ఉప్పు ఒకసారి కొంచెం వేసి మళ్ళీ మొత్తం ఉండలు లేకుండా కలిపేసుకుందాం. దీన్ని చేయితోనే కలపాలి, ఎందుకంటే స్పూన్ కాదు. ఎందుకంటే ఇక్కడ చేయి నీట్గా కడిగి చేయితో కలిపేసుకోవాలండి, ఉండలు లేకుండా. ఇక్కడ మీకు అస్సలు తెలీదు, ఎందుకంటే మనం బయట తెచ్చుకునే గారెలు ఈ విధంగా చేస్తారు వాళ్ళు మొత్తం మినపప్పుని వాడరు కాబట్టి. ఇది హెల్దీ కూడా, ఎందుకంటే కొందరికి పప్పులు అవి పడవు కదా, అలాంటప్పుడు గ్యాస్ట్రిక్ అది ఉంటుంది. ఇలా సగం బియ్యం పిండైనా రవ్వతోనైనా ఈ విధంగా గారెలు అవి చేసుకుంటే బాగుంటుంది. హెవీగా ఉండదు, పొట్ట తేలిగ్గా ఉంటుంది ఆ టైప్లో. సరే మనం గారెలు వేసేసుకుందామండి. వీడియో నచ్చినట్టు ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. మంచిగా గ్యాస్ పైన ఆయిల్ పెట్టి మంచిగా దీన్ని గారెలు వేసేసుకుందాం. గారెలు ఎలా చేస్తారో అలా చేసేసుకొని మొత్తం గారెని 2 సైడ్లు డీప్ ఫ్రై చేసి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేగా తీసేద్దాం. ఇవి బయట నుంచి క్రిస్పీగా, లాంగ్ సాఫ్ట్గా మనకి ఇష్టమైన సాంబార్ చట్నీ, కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ, టమాటా చట్నీ దేనితోనైనా సర్వ్ చేయండి, చాలా బాగుంటాయి ఇవి.
లోపల మంచి సాఫ్ట్గా, బయట క్రిస్పీగా వస్తాయి. ఇందులో మీరు ఏం కూడా ఏ అవసరం లేక తిన్ని సోడా, ఇది సోడా అది ఏం కలిపే అవసరం ఉండదండి. మంచిగా ఇలా చేసుకోండి. వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త వాళ్ళు. ఇది ఒక విధానమైంది. తర్వాత రెండో టైప్ ఏంటంటే మనం ఇదే పిండితో అప్ప పెనం ఉంటే అప్పలు కూడా వేసేసుకోవచ్చు అండి. ఈ విధంగా నేను రెండు టైప్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching all.